హాయ్ అండి, అందరికీ నమస్కారం. స్వామియే శరణం అయ్యప్ప. ఈరోజు మీతో ఒక చిన్న అందమైన కథ చెప్తాను. మా ఇంట్లో ఇటీవలే ఒక అన్నదానం జరిగింది. మా రిలేటివ్స్ని, స్నేహితుల్ని అంతా పిలిచాము. ఎవరు వచ్చినా ప్రేమగా తినిపించాము. ఎందుకంటే అయ్యప్ప స్వామి దగ్గర అన్నదానం అంటే అత్యంత పుణ్యమని అంటారు. అన్నదానం రోజు ఒక ఉదయం మా ఇంట్లో చాలా మంచి పూజ వాతావరణం, అంతా నల్లబట్టలు వేసుకొని స్వామియే శరణం అయ్యప్ప అని జపిస్తూ పనులు చేసుకుంటున్నారు. అయ్యప్ప స్వామి ఇంటి వద్ద అన్నదానం జరిగితే ఆ ఇల్లు శుభము, శాంతి, ఆరోగ్యంతో నిండిపోతుంది అంటారు. అయ్యప్ప స్వామికి భిక్ష ఎందుకు పెడతారో తెలుసా మీకు? అయ్యప్ప స్వామి యాత్ర చేసే భక్తులు భిక్షాందేహి అని అడుగుతారు. అది డబ్బుల కోసం కాదు, అది ఒక నమస్కారం, ఒక వినయం, నేను అహంకారం విడిచేశాను అని చెప్పే విధానము. ఎవరైతే ఆ స్వామికి భిక్ష పెడతారో వాళ్ళు చేస్తుంది ఏంది చిన్న పని అనుకుంటున్నారా? కానీ అయ్యప్ప స్వామి దానిని పుణ్యంగా నమోదు చేసుకుంటాడు. మా ఇంట్లో భిక్ష పెట్టిన వాళ్ళు పుణ్యం. మా ఇంట్లో ఎవరికైనా అన్నం వండిన వాళ్ళకైనా, నీళ్ళు పోసిన వాళ్ళకైనా, కూరలు కట్ చేసి కూరలు వండిన వాళ్ళకైనా, భక్తులకు సర్వం చేసిన వాళ్ళకైనా, చిన్న సాయం చేసిన వాళ్ళకైనా అయ్యప్ప స్వామి ఒకే మాట చెప్తాడు: నీ చేతిలోంచి వెళ్ళిన అన్నం నీ జీవితంలోకి శాంతి, ఆరోగ్యం, రక్షణగా తిరిగి వస్తుంది. అన్నదానం చేస్తే ఇంట్లో కష్టాలు తగ్గుతాయి, ఆరోగ్యం మెరుగుపడుతుంది, పనులు సులభంగా అవుతాయి, బిడ్డలు కుటుంబం మీదే దేవుడి కరుణ ఉంటుంది. అయ్యప్ప స్వామి ఆశీర్వాదము. అన్నదానం చేసేటప్పుడు ఒక భక్తుడు చెప్తాడు, స్వామి మా చేతిలోంచి వెళ్తుంది అన్నం కాదు, ప్రేమ అని అంటాడు. ఆ మాట వినగానే నిజంగానే నా మనసు నిండిపోయింది. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ తిన్న తర్వాత అయ్యప్ప స్వామి మీ ఇంటి మీద చేయి వేసి ఉంచుతాడు ఎప్పుడు అని చెప్పారు. అది విన్నప్పుడు ఉన్న అలసట కూడా పోయింది. చివరగా అయ్యప్ప స్వామి దగ్గర అన్నదానం అంటే కేవలం భోజనం కాదు, అది సేవ, పుణ్యం, మనసు శుద్ధి. అయ్యప్ప స్వామి చెబుతాడు, నువ్వు ఎవరికైతే ఒక గిన్నె అన్నం పెడతావో నేను నీ ఇంట్లో 100 రెట్లు ఆశీర్వాదం పెడతా అని అన్నాడు. స్వామియే శరణమయ్యప్ప. ఒకసారి గురువుగారు చిన్న స్టోరీ చెప్పారు మాకు. ఒక ఇంట్లో పేదవాళ్ళు అన్నదానం చేయడానికి పెద్దది ఏమి లేదు, కానీ ఒక చిన్న గిన్నె పెరుగు పెట్టారు. స్వామి ఆ పెరుగునే పాలు వంటి ప్రసాదంగా మార్చి ఆ ఇంటి ఆర్థిక పరిస్థితిని ఒక్కసారిగా మారిపోయింది. ఆ కథ విన్న తర్వాత నాకు ఒకటి అర్థమైంది. అన్నదానం ఎంత అన్నదానమే కాదు, ఎలాంటి మనసు పెడుతున్నాము, ఎలాంటి మనసు పెట్టి పెడుతున్నామో అదే పుణ్యం. చివరిగా అన్నదానం చేసిన ఇంటికి స్వామి ఇచ్చే వరాలు, దీవెనలు శాంతి, ఆరోగ్యం, ఆదాయం మార్గాలు, ఇంట్లో ఐక్యం, పిల్లలకి మంచి బుద్ధి, చెడు దృష్టి దూరం. అయ్యప్ప స్వామి చెప్తాడు, నా భక్తుడు ఒక గిన్నె అన్నం పెట్టినా నేను అతని జీవితంలో 100 ఆశీర్వాదాలు పెడతాను. స్వామియే శరణమయ్యప్ప. స్వామి ఎప్పుడు ఒక మాట చెప్తాడట, ప్రతి సంవత్సరం నువ్వు నన్ను పిలుస్తావో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం వచ్చేస్తాను. ఎందుకంటే నా భక్తులు ఇంటి తలుపులు తట్టడం నాకు ఆనందం. ఇది అయ్యప్ప స్వామి మహిమ. ఇది నిజంగా జరిగిందంటారు. ఒక భక్తుడు ప్రతి సంవత్సరం అయ్యప్పమాల వేసేవాడు, ఎప్పుడూ అన్నదానం కూడా చేసేవాడు. కానీ ఒక సంవత్సరం అతనికి పరిస్థితి బాగా కష్టాల్లో పడింది. అప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. వాళ్ళ ఇంట్లో ఖర్చులకు కూడా డబ్బులు లేవు. అప్పుడు అతని భార్య అడిగింది, ఈసారి మాల వేయలేవేమో, కుదరదనుకుంటా అని అందంట. అప్పుడు అతను నవ్వుతూ అన్నాడు, స్వామి నన్ను వదలడు, నేను వెళ్ళలేకపోయినా ఆయన మాత్రం వస్తాడు. అలా ఒకరోజు ఉదయం ఇద్దరు ఇంట్లో కూర్చున్నప్పుడు తలుపు దగ్గర భిక్షాం దేహి స్వామి అని గురు స్వామి పిలిచాడంట. ఆ మాట వినంగానే భక్తుడు ఆశ్చర్యపోయాడు. తలుపు తెరిచాడు. గురుస్వామి చెప్తున్నాడు, నీ ఆందోళన నాకు తెలుసు, స్వామి నన్ను పంపించాడు, నా భక్తుని ఇంటికి వెళ్ళు అని చెప్పాడు. అతడి కళ్ళల్లో నిండిపోయాయి నీళ్లు. ఆ రోజు మాల గురువును భిక్ష పెట్టిన వెంటనే తర్వాతి రోజే అతనికి 3 నెలల నుండి ఎదురు చూస్తున్న పని వచ్చింది. ఆయన చెప్పిన మాట ఒకటే, స్వామి మాట నిలబెట్టాడు, నువ్వు నన్ను వదలలేదుగా, నేను కూడా నిన్ను వదలలేదని చూపించాడు. అదే స్వామి మహిమ. స్వామిని నమ్మితే దారి లేని చోట దారి చూపిస్తాడు, సమస్యలన్నీ చిన్నగా మార్చేస్తాడు, మనసుని ధైర్యంగా ఉంచుతాడు, చేయని పనులు కూడా తిరిగి తిరిగి అయ్యేలా చేస్తాడు. అందుకే కొంతమంది చెప్తారు, ఎటువంటి రోజైనా ఒకరోజు అయ్యప్ప స్వామి పేరు స్మరణ చేస్తే ఆ రోజు చెడు దూరమై మంచి జరుగుతుంది అంటారు. ప్రతి సంవత్సరం వచ్చే స్వామి ఆశీర్వాదం, అన్నదానం చేసిన ఇంటికి ప్రతి సంవత్సరం స్వామి వస్తాడని ఒక నమ్మకం ఉంది. కొన్నిసార్లు సడన్గా ఒక భక్తుడు వస్తాడు. గురువుగారు ఒకరోజు తప్పక వస్తాడు. ఇంట్లో అకస్మాత్తుగా శాంతి ఫీలింగ్ వస్తుంది. ఈరోజు పూజ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. గురువుగారు వచ్చినందుకు, అన్నదానం చేసినందుకు, భిక్ష పెట్టినందుకు మాకు నిజంగా చాలా చాలా ఆనందం. ఎందుకంటే ఈరోజు మా ఇంటిని స్వామి ఆశీర్వాదంతో నింపేశాడు. ముగిసే ముందు ఒక మాట చెప్తాను. అయ్యప్ప స్వామిని ఒకసారి మనసుతో పిలిచినా ఆయన 10 అడుగులు వేసుకుని మన దగ్గరికి వస్తాడు. అదే ఆయన ప్రేమ, అదే ఆయన మహిమ. స్వామియే శరణం అయ్యప్ప. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్ అండి.